బీసీ ఉద్యమం పైన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి పత్రిక చేస్తున్నటువంటి కుట్ర మామూలు కుట్ర కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి వస్తే నెక్స్ట్ ఆ ఎఫెక్టు ఏపీలో పడుతుందనేటువంటి కుట్రలు కుతంత్రాలతోటి ఆంధ్రజ్యోతి పత్రిక, వేమూరి రాధాకృష్ణ, కమ్మ సామాజిక వర్గం మీ అందరికీ తెలుసు, అతను రాస్తున్నటువంటి రాతలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజాన్ని అవమానించే విధంగా ఉన్నాయి. ఇవాళ కొత్త పలుకని రాసిండు. ఆ కొత్త పలుకు ఏందో మీకు చదివి వినిపిస్తా. దాంట్లో ఎట్లా విషం చిమ్ముతా ఉన్నాడు బీసీ ఉద్యమం మీద, ఏ రకంగా కుట్రలు పన్నుతా ఉన్నాడు, ఏం నేర్పుతా ఉన్నాడు, ఒకసారి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త పలుకని రాసిండు. ఇక్కడ ఏం రాసుకొచ్చిండు? ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలు కూడా కలిసి రావడం లేదట. ఎవరికి? ఈయనకు, రేవంత్ రెడ్డి గారికి. బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలన్న నిర్ణయం ఈ కోవలోకే వస్తుందట. ముందు వెనక ఆలోచించకుండా, చట్టపరమైన చిక్కులు లోతుగా అధ్యయనం చేయకుండా ఈ నిర్ణయం తీసుకోవడం ఉభయ భ్రష్టత్వం ప్రాప్తించింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాంది అని బీసీలు భావిస్తుండగా పార్టీకి, ఇక చూడండి, పార్టీకి అండగా ఉన్న రెడ్లు ఈ నిర్ణయం పట్ల కినుకు వహించారు. దళితులు కూడా అసంతృప్తితో ఉన్నారట. ఇక్కడ దళితులకు దళితులను ఎందుకు కలుపుతా ఉన్నావు ఇప్పుడు దీంట్లో? తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం జరుగుతూ ఉంటే మందకృష్ణ మాదిగ గారు, ఆయనను మించిన దళిత ఉద్యమ నాయకుడు అయితే లేడు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు నడి రోడ్డు మీద నిలబడి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని వాదించిండు మందకృష్ణ మాదిగ గారు. ఈ బీసీ బీసీలకు న్యాయం జరగాలని ఎస్సీ సమాజం, ఎస్టీ సమాజం, మైనారిటీ సమాజం అంతా కూడా ముక్త కంఠంతో, అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా, పేదలు కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కాలనేటువంటి మాటను వాళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి ఎక్కిర్రు. మరి నేను అడుగుతా ఉన్నా రాధాకృష్ణ గారు, ఇక్కడ దళితులు కూడా అసంతృప్తితో ఉన్నారట బీసీలకు రిజర్వేషన్ ఇస్తే. ఏమన్నా సిగ్గుండాలి ఈ వా ఈ ఈ విధంగా రాయడానికి. ఆయాల తెలంగాణ ఉద్యమం మీద ఇదే ఇదే డ్రామా, ఇదే కిరికిరి, ఇదే ఏది అరాగిరి చేసినావు. మళ్ళీ ఇవాళ బీసీ ఉద్యమం మీద కూడా చేస్తుంది ఇదే. మీరు మీ మీకు నచ్చినటువంటి వాళ్ళ సంకలు నాకాలనుకుంటే నాక్కోండి మీ పత్రిక, తప్పేం కాదు, ఎందుకంటే మీకు అది అలవాటు కాబట్టి దాన్ని ఎవడు కాదనలేడు. కానీ ఇవాళ బీసీ ఉద్యమాన్ని కించపరిచే విధంగా, ఇవాళ బీసీ ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలో దళితులు అసంతృప్తితో ఉన్నారటనయా. రెడ్లు ఈ నిర్ణయం పట్ల కినుకు రెడ్లు ఈ నిర్ణయం పట్ల కినుకు వహించారంటే సరే, దానికి బాజాప్తా ఆ రిజర్వేషన్ ఆపింది వాళ్ళే, తెలంగాణ రాష్ట్రంలో బీసీలను అనగదొక్కుతుంది వాళ్ళే కాబట్టి వాళ్ళకి సహజంగానే అధికారం పోతే ఇబ్బంది అవుతుందని వాళ్ళు చేస్తారు. కానీ దళితులు కూడా అసంతృప్తితో ఉన్నారని దళితులకేమి ఇబ్బంది అయింది?